నమస్తే అండి. మన కోనసీమ జిల్లా మండపేటలో నూతనంగా ప్రారంభించిన ఫంక్షన్ హాల్ కోసం అయితే మీలో ఎంతమందికి తెలుసండి? ఇది మన మండపేటలో బూరుగుంట చెరువు పార్క్ పక్కనే ఉత్తరం గట్టు మీద శ్రీవత్స కన్వెన్షన్ ఏసీగా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ఫంక్షన్ హాల్ అయితే నూతనంగా ఏర్పాటు చేశామని, ఇందులో అయితే ఎటువంటి ఫంక్షన్స్ అయినా చేసుకోవచ్చటండి. ఈ ఫంక్షన్ హాల్ ఊరు మధ్యలో ఉండడం వల్ల దీన్ని అయితే చేరుకోవడం చాలా ఈజీ అండి. అలాగే ఈ ఫంక్షన్ హాల్ అయితే శాసనసభ్యులు అలాగే రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ అయినటువంటి మన ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు అయితే దీన్ని ఓపెన్ చేశారండి. ఇందులో చాలా మంది ప్రముఖులు కూడా పాల్గొన్నారండి. ఇంక ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ అయితే చాలా బాగుందండి, చాలా విశాలంగా అయితే ఉంది ఇక్కడ. ఇంకా తర్వాత ఫంక్షన్ హాల్ లోపలికి వెళ్తేనండి దాదాపు మూడు వందల మంది కూర్చుని ఒకేసారి అయితే స్టేజ్ మీద వేడుక చూడొచ్చండి. బర్త్డే ఫంక్షన్ కానీ మెచ్యూర్ ఫంక్షన్ కానీ గ్రాండ్గా చేసుకోవడానికి, అలాగే మ్యారేజ్ సంబంధించినటువంటి హల్దీ ఫంక్షన్ కానీ మ్యారేజ్ కానీ మ్యారేజ్ రిసెప్షన్ వంటివి కూడా చేసుకోవడానికి, ఇంకా ఎంగేజ్మెంట్, రిటైర్మెంట్, షష్టి పూర్తి వంటి ఎన్నో ఫంక్షన్స్కి అయితే ఇది అందుబాటు ధరలో వీళ్ళు అందిస్తున్నామని చెప్పారండి. మన ఇంటి దగ్గర వాతావరణంలో అయితే ఫంక్షన్స్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి వాతావరణం మనకు సహకరించకపోవచ్చండి. ఆ టైంలో చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి టైంలో అయితే ఈ ఫంక్షన్ హాల్స్ అయితే మనకు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంక ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా చాలా బాగుందండి. లోపలైతే ఇక్కడ సెంట్రల్ ఏసీ కూడా ఉందండి. ఇంక వీళ్ళందరూ కూడా మన మండపేటలో ఫాలోవర్స్ అటండి. ఇంక ఈ ఫంక్షన్ హాల్ ఫ్రంట్ గేట్ వద్ద అయితే చాలా విశాలంగా చాలా ఖాళీగా అయితే కనిపించిందండి. ఇంక ఇక్కడ డెకరేషన్ అయితే బాగుందని మా ఆవిడ నేను కూడా ఫోటోలు అయితే తీయించుకున్నాం. ఇంక ఇక్కడ వంట చేసుకోవడానికి కూడా చాలా అనుకువగా ఉందండి. మీ ఇంట్లో ఎటువంటి ఫంక్షన్ జరిగినా కాంటాక్ట్ చేయండి, శ్రీవత్స కన్వెన్షన్ మెండ.